అనేది వాళ్ళ దగ్గర రాకూడదు అసలు. పిచ్చోళ్ళను నువ్వు పిచ్చోళ్ళు అంటే వాడు ఇంకా పిచ్చి అవుతుంది, అవునా కదా? మరి మనం ఉండంగా అనాథలు ఎందుకు అవుతారు వాళ్ళు? కానీ అనాథాన్ని పెట్టకపోతే వానికి ఆదాయం రాదు. కానీ అనాథాన్ని అననే పదమే వాడకూడదు అసలు. అలాగే అన్నాన్ని దానము అననే అనకూడదు. చాలా మందికి అన్నదాత సుఖీభవ అంటే చాలామంది ఏమనుకుంటారు, పెట్టిన వాళ్ళు లేకపోతే ఈ ఒడ్డు చేసిన వాళ్ళు, లేకపోతే మేము అన్నం ఇవాళ భోజనం పెట్టే మేమే దాతలు. అన్నదాత అంటే రైతు, రైతే సుఖంగా, అన్నదాత సుఖీభవ అంటే రైతు సుఖంగా ఉండాలని కోరుకోవాలి తప్ప ఆ పూటకేదో ఒకటినే వేసి ఆ పూటకేదో మనం పెట్టి పైసలు పెట్టి భోజనం పెట్టింది లెక్కలోకి రాదు. కాబట్టి దానము అనేది చాలా అరుదైనది పదం అన్నమాట. ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ వాడడానికి లేదు.
ఎడ దొరకాలి అన్నదానం?
కాబట్టి దానము అనేది అలా ఏడ అంటే వెతకాలి. 1 సంవత్సరంలో వెతకాలి, 2 సంవత్సరాలు వెతకాలి, 3 సంవత్సరాలు వెతకాలి, 10 సంవత్సరాలు వెతకాలి. వెతికి వెతికి వాళ్ళు తెలుసుకొని నీకు ఎవరికైనా దానం చేస్తున్నా.